హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. లాంగ్ వీడియో చేసి చాలా రోజులైందండి. మంచి రెసిపీతో మీ ముందుకు రావాలనుకున్నాను. రసం రెసిపీనే కదా, ఇందులో విచిత్రం ఏముంది అనుకోవద్దు. టేస్ట్ పరంగా ఈ రసం ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేనండి. అన్నంలో వేసి తిన్నా బాగుంది, విడిగా సూప్లా తాగినా బాగుంది. ఇది నా ఓన్ రెసిపీ, అందుకే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. వీడియో కొత్తగా ఎవరైనా చూసారంటే తమ్నైల్ చూసే వస్తారు. ఈ రసం ఎలా చేశాననేది తమ్నైల్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఈ రసం ఎలా చేశానంటే రాతి ఉసిరికాయలతో చేశాను. ఎంత బాగుందంటే ఈ రసం నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుంది, అంత బాగుంది. టేస్ట్ అనేది నేను చెప్పడం కాదండి, మీరు కూడా చేసుకుని తింటేనే తెలుస్తుంది. టేస్ట్ గురించి అలా ఉంచితే ఉసిరికాయ వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మన స్కిన్కి కానీ జుట్టుకి కానీ ఉసిరికాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉసిరి వల్ల ఉపయోగాలు ఏంటనేవి నేను రెసిపీ చూపిస్తూ చెప్తాను. ముందుగా ఈ రసం ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఐదు ఉసిరికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి ఇలా చెక్కేసుకోవాలండి చిన్న చిన్న ముక్కల కింద. అన్నీ అలా ముక్కలుగా కట్ చేసేసుకుని గింజలు సపరేట్ చేసేసుకుని మిక్సీలో వేసుకోవాలి. ముందు మిక్సీ గిన్నెలో ముక్కలు వేసేసుకుని ఒకసారి తిప్పుకొని అప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువ తక్కువ అనేమి లేదండి, మనం రసంలో ఎలా అయినా వాటర్ పోస్తాం కాబట్టి ఎక్కువైనా పోసుకోవచ్చు. నేను రెండు గ్లాసులకు పోసాను. ఇలా మొత్తం ఫిల్టర్ చేసేసుకుని ఓన్లీ జ్యూస్ మట్టుకు తీసుకోవాలి. నేను ఒకసారి పిండేసేసి మళ్ళీ అదే పిప్పులో మళ్ళీ కొంచెం వాటర్ పోసి కలిపేసి మళ్ళీ పిండాను. అలా తీసిన ఉసిరికాయ జ్యూస్ని ఒక పక్కన పెట్టుకోవాలి. నేను ఈ రసంలోకి రసం పౌడర్ కూడా ఎలా చేసుకున్నానని చూపిస్తాను. ఉసిరికాయ గురించి మీకు ఒకటి చెప్తాను. ఉసిరికాయలో షడ్రుచుల్లోని ఉప్పు తప్ప మిగిలిన అన్ని రుచులు ఉంటాయి. ఈ విషయం ఎంతమందికి తెలుసు? తెలియకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది. నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు జ్యూస్ని పక్కన పెట్టేసేసుకుని రసం పౌడర్కి నేను ఏమేమి తీసుకుంటానో చెప్తాను. మిరియాలు ఒక స్పూన్ వేసుకున్నాను, ధనియాలు మూడు స్పూన్లు వేసుకున్నాను, జీలకర్ర ఫుల్ స్పూన్ వేసుకోవాలి, కందిపప్పు ఒక ఆరు స్పూన్ల వరకు వేసుకున్నాను. ధనియాల క్వాంటిటీకి కందిపప్పు డబుల్ ఉండాలి. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి, నేనైతే ఆరు వేసుకున్నాను. కారం విడిగా వేరు, ఇందులో వేసే ఎండుమిర్చితోనే కారం, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి ఇక్కడే. ఇవన్నీ దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలి, హైలో పెట్టకూడదు. వేయించుకున్నంతసేపు మనం కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగును మాడిపోతాయి. వేగిపోయినాయి వీటిని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోతే చాలు. పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. లాస్ట్లో మళ్ళీ తాలింపు వేసుకుంటాను నేను, అందుకే ఇప్పుడు దినుసులు వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద టొమాటో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. టొమాటో ముక్కలు ముక్కలకు కనిపించకూడదండి, మెత్తగా మగ్గిపోవాలి. ముక్కలు త్వరగా మగ్గడానికి కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెమే వేస్తున్నాను నేను, మళ్ళీ తర్వాత వేస్తాను, చూసుకుని వేసుకుంటాను. టమాటా ముక్కలు మగ్గడానికి కొంచెం వేస్తున్నాను ఇప్పుడు. ఉసిరికాయల్ని రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు హెల్త్ కోసం. ఇక్కడ టొమాటోలు ఎక్కువగా వేయొద్దండి, ఉసిరికాయ ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి మనకి. మనం టొమాటో రసం పెట్టినప్పుడు చింతపండు తక్కువ వేసుకుని టొమాటోలు ఎక్కువ వేసుకుంటాము, కానీ ఇక్కడ అలా చేయకూడదు, ఉసిరికాయలు ఎక్కువ వేసుకోవాలి. నేను తీసుకున్న ఉసిరికాయ జ్యూస్కి నేను తీసుకున్న టొమాటో జ్యూస్ కరెక్ట్గా సరిపోయింది. టొమాటో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఉసిరి రసం పోసేసుకుంటున్నాను. నేను పోసే కప్పుతో రెండు కప్పులు అయింది ఉసిరి రసం, మొత్తం పోసేసుకుంటున్నాను. ఎక్కువ అవుతుందేమో చూసి పోద్దామని ఆపాను, కానీ సరిపోయింది. వాటర్ పోసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందని చూశాను. ఉసిరి రసం తగ్గినట్టు అనిపించింది నాకు, అందుకే మిగతా రసం కూడా పోసేసాను. ఉసిరి రసం ఒక గ్లాస్ తీసుకుంటే మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. వాటర్ పోసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరి పొడి వేసుకున్నాను. ఇది పచ్చి కొబ్బరి పొడి, నేను మిక్సీ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, అది వేసాను. ఎండు కొబ్బరి పొడి బాగోదు, పచ్చి కొబ్బరి అయితేనే బాగుంటుంది రసంకి. సాల్ట్ సరిపడా వేసుకోండి, మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు, సరిపోకపోతే తక్కువ వేసుకోండి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని బాగా మరగనివ్వాలి. ఇవి మరుగుతుండగా రసం పొడి ప్రిపేర్ చేసుకుంటాను. మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసులన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకోవాలి, మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నాకు ఆల్రెడీ ఇంట్లో ఉందండి, నేను ఎలా చేసుకుంటాను చూపిద్దామని చెప్పేసి చేశాను. నేను చేసిన రసం పౌడర్లో రెండు స్పూన్ల పొడి తీసుకుని సపరేట్గా పెట్టుకున్నాను. రసం బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు రసం పౌడర్ వేసేసుకోవాలి. రెండు స్పూన్లు తీసుకున్నాను కరెక్ట్గా. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని మరగనివ్వండి, సరిపోతుంది. ఇవి ఎక్కువగా మరగాల్సిన పని లేదు. సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ, చాలా ఈజీగా అయిపోతుంది. ఉసిరికాయ జ్యూస్ తాగినా, ఎండబెట్టి వరుగులు చేసినా, నిలవ ఉండే ఊరగాయ చేసినా ఉసిరిలో ఉండే పోషక విలువలు పదిలంగా ఉంటాయి. దీనిలో vitamin C, calcium, iron, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్లు, మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. రసం మరిగిపోయినాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని తాలింపుకి పాన్ పెట్టుకుంటున్నాను. నేను తాలింపులో పప్పులు వేయను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు వేస్తాను. నూనె వేడైన తర్వాత ఈ దినుసులన్నీ వేసుకుని వేయించుకోవాలి. నేను రసంలో బెల్లం ముక్క వేయలేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. మా ఇంట్లో బెల్లం తినరు. చింతపండు రసంలో అయితే ఖచ్చితంగా వేస్తాను నేను. ఉసిరికాయతో చేసిన రసం కాబట్టి వేయలేదు. పులుపుకు సంబంధించి ఏ రెసిపీ చేసినా తాలింపులు వేసినప్పుడు ఇంగు కంపల్సరీ వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఆ టేస్టే మారిపోతుందండి, చాలా బాగుంటుంది. కొంతమందికి ఇంగు వాసన ఇష్టం ఉండదు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. లాస్ట్లో కొంచెం పసుపు, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత తాలింపు తీసుకెళ్ళి రసంలో వేసుకుని కలుపుకోవాలి.
తాలింపు రసంలో కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు రసం మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే ఉసిరికాయలతో చేసిన రసం రెడీ అయిపోయింది. వేడి తగ్గేంత వరకు అలా ఉండొచ్చి నేను ఫిల్టర్తో వడబోసేసుకుంటానండి, వేస్ట్ ఏమి రానివ్వను. ఇప్పుడు నేను మీకు చూపించడానికి ఇలా డైరెక్ట్గా చూపిస్తున్నాను, తర్వాత వడబోసేసుకుంటాను. చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుంది. ఉసిరికాయల్ని జుట్టు పోషణకి అయితే ఆయిల్ రూపంలో వాడతాము. మన స్కిన్కి ఉపయోగపడాలనుకోండి మనం తినాలి ఉసిరికాయల్ని ఏదో రూపంలో. ఉసిరికాయ పులుపు కదండి, జలుబు చేస్తుంది అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి రసం రూపంలో, చాలా బాగుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. కార్తీక మాసంలో తప్పకుండా ఉసిరికాయలు తెచ్చుకుంటాము, మనం పూజకి కూడా వాడతాం కాబట్టి. కొన్ని ఉసిరికాయలు పూజకి వాడుకున్న కొన్ని ఉసిరికాయలతో ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీ అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి హెల్దీ రసం రెడీ.